ప్రస్తుతం బాలయ్య ఫుల్ స్వింగ్ లో ఉన్నాడు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బాక్స్ ఆఫీస్ బూజు తులిపేస్తున్నాడు. గత సంక్రాంతికి డాకు మహారాజ్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ప్రస్తుతం అఖండ టూ చేస్తున్నాడు. ఆ తర్వాత గోపీచంద్ మలినేని, బాబీ లైన్లో ఉన్నారు. ఇదిలా ఉండగా త్వరలోనే Aditya three six nine re release తో సందడి చేయడానికి వస్తున్నారు బాలయ్య. సినీ ప్రియుల్ని మరోసారి టైం మెషిన్ ఎక్కించి కాల ప్రయాణం చేయించడానికి Aditya three six nine సిద్ధమవుతుంది. నందమూరి Balakrishna కథానాయకుడిగా సింగీతం శ్రీనివాసరావు తెరకెక్కించిన ఈ science fiction cinema nineteen ninety వన్లో విడుదలై బాక్సాఫీస్ దగ్గర భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పుడు ఈ చిత్రం ఫోర్ కే డిజిటలైజేషన్ వర్షన్లో ఏప్రిల్ నాలుగున రీ రిలీజ్ కానుంది. ఇప్పటి సాంకేతికత హంగులతో మరింత గొప్ప అనుభూతిని అందించేలా ముప్పై నాలుగేండ్ల తర్వాత ఈ మూవీని మళ్ళీ రీ రిలీజ్ చేయబోతున్నారు. మొదట సమ్మర్ కానుకగా మే నెలలో విడుదల చేద్దామనుకున్నారు మేకర్స్. అయితే ఒక నెల ముందుగానే విడుదల చేయబోతున్నారు. అంతేకాదు, ఈ రీ రిలీజ్ సినిమాకు ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నిర్వహించడానికి రెడీ అవుతున్నారు. ఉగాది రోజున ఈ ఈవెంట్ జరగనుందని సమాచారం. ఈ ఈవెంట్ కు Balakrishna కూడా హాజరు కానున్నారట. మామూలుగా అయితే కొత్త సినిమాలకు ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు రీ రిలీజ్ సినిమాలకు కూడా ఈవెంట్స్ చేస్తున్నారు. గతంలో జూనియర్ NTR నటించిన సింహాద్రి సినిమాకు తొలిసారిగా re release pre release event చేశారు. ఈ ఈవెంట్ గెస్ట్ గా N T R die hard fan Tollywood young hero mass కా దాస్ విశ్వక్ సేన్ హాజరయ్యాడు. ఇప్పుడు Aditya three six nine re release event కు రెడీ అవుతుంది. ఏదేమైనా నందమూరి హీరోలు ఏం చేసినా సెన్సేషనే.